ఎందుకంటే చెప్పేది కాంగ్రెస్ వాళ్ళు ఎన్టీఆర్ రాకముందు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏం చెప్పేది దున్నేవానికే భూమి తినేవానికే విస్తరి గీసేవానికే గుండు ఇక అమ్మను చూడు ఆగు చూడ బొమ్మను చూడు గుద్దో అనేది కానీ నిజమైన సంక్షేమం ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే పేదలకు పట్టడం అన్నం దొరికింది బుక్కెటి బువ్వ దొరికింది ఆ పుణ్యాత్ముడు పెట్టినటువంటి రెండు రూపాయల కిలో బియ్యం ద్వారానే ఈ రాష్ట్రంలో అవునన్నా కాదన్న ఇది చరిత్ర ఆ మహనీయుడు ఆయన వచ్చిన తర్వాత రెండు రూపాయల కేజీ రైస్ పెడితేనే పేద సాధాలకింత బియ్యం దొరికి పచ్చడి అన్నం దొరికిన మాట చారిత్రక సత్యం అట్లనే పక్కా గృహ నిర్మాణం కావచ్చు జనతా వస్త్రాలు కావచ్చు అనేక మంచి కార్యక్రమాలు భూమి శిస్తు రైతులకు రద్దు చేయడం కావచ్చు ఇట్లాంటి అనేక కార్యక్రమాలు నిజమైన సంక్షేమం కాంగ్రెస్ చేయలే కానీ ఎన్టీఆర్ కాలం నుంచే అది కొంత ప్రారంభమైంది అది మనందరికి తెలుసు చరిత్ర తుడిసేసి పోయేది కాదు దాని తర్వాత తెలంగాణ పోరాటం తెలంగాణ రావటం ఎన్టీఆర్ గారు చేసిన దానికి మించి కార్యక్రమాలు మనం చేసుకున్నాం రైతు బంద్ కానీ రైతు బీమా కానీ ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ బ్రహ్మాండంగా ధాన్యం కొనుగోలు కానీ అన్ని రకాలుగా చేసుకున్నాం ఒక గుంట ఉన్న గుంట భూమి ఉన్న రైట్ చనిపోతే కూడా వారిని లోపల వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు పంపించినాం కళ్యాణ లక్ష్యం పెట్టుకున్నాం